గారు ఇక్కడ హెడ్ మిస్ట్రెస్గా ఉండగా, నా మిత్రుడు కొంపెల మార్కండేయ శర్మ తెలుగు పండితుగా ఉండగా ఇక్కడ ఒక కార్యక్రమం చేశాను తాతగారి జయంతి. అది ఏ సంవత్సరం నాకు ఇప్పుడు గుర్తులేదు కానీ రికార్డులో ఉంది, రికార్డు నోట్ చేశాను. తర్వాత మళ్ళీ ఇప్పుడు కే శివదుర్గా ప్రసాద్ గారు, అది వీరిద్దరే ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందం. chailakamarthi లక్ష్మీనరసింహ గారు ఇరవై ఆరు తొమ్మిది పద్దెనిమిది వందల అరవై ఏడు ఆయన జన్మించింది. ఇరవై ఆరు జరుపుకోవాలి. అయితే మా మాస్టర్ చెప్పారు, మరి సెలవులు అన్నప్పుడు మనకి దసరా సెలవులు మనం ముందుకు జరుపుకుందాం చేద్దాం అన్నారు. అలాగే తప్పకుండా అండి. పెద్దవాళ్ళని ఏ రోజు రోజు అయితే రోజునే స్మరించుకోవాలి, ఆ రోజు స్మరించుకోవాలని ఏం లేదు. అంటే ఒక మిషగా పెట్టుకుంటే ఆ రోజు తప్పకుండా మనం చేద్దాం అనేటువంటి దృష్టి ఏర్పడుతుంది. ప్రతి
మాస్టర్ రఘునాథ్ మాస్టారు, ఆయన కూడా తెలుగు మాస్టర్గా చేశారు చాలా కాలం. ఆ చేసినప్పటి నుండి కూడా ఇక్కడ Rajahmundry లో అనేక సంస్థలతో వారికి సంబంధాలు ఉన్నాయి. ఇక్కడ ఆంధ్రకేసరి విజ్ఞాన సమితి, అలాగే ఇంకా చాలా సాంస్కృతిక సేవా సంస్థలతో వారికి సంబంధాలు ఉన్నాయి. ముఖ్యంగా వారు ఏంటనుకున్నారంటే ఈ chailakamarthi వారి సేవల్ని కూడా అందరికీ తెలిసేలా చేయాలి అనుకుని, అంటే తాతగారి యొక్క రుణం తీర్చుకోవడం అనండి. ఆ విధంగా గత అనేక సంవత్సరాలుగా, అంటే రిటైర్ అయిన తర్వాత కూడా, ఉద్యోగంలో ఉన్నప్పుడు రిటైర్ అయిన తర్వాత కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ముందుగా వారిని మనందరి తరఫున కూడా అభినందిస్తాం. సరే, ఇప్పుడు ఈరోజు ప్రత్యేకత.